Hey guys, welcome to my channel Travel with Ushakiran. So ఇవాళ అయితే nepal లో డే త్రీ మనం స్వయంభూ టెంపుల్కి వచ్చామన్నమాట. మన హాస్టల్, I mean మన ఫ్రీ ఫుడ్ అంట.
ఫ్రీ ఫుడ్ పెడుతున్నారు, తినండి వెళ్ళి. ఎక్కడ ఎక్కడ బ్రో?
ఎక్కడ బ్రో? పదండి పదండి.
అక్కడ పోందా?
అవునా, పదండి ఫస్ట్ తినేద్దాం, టెంపుల్ తర్వాత వెళ్దాం, ఫస్ట్ తినేసి వద్దాం, ఎందుకంటే మళ్ళీ ఫుడ్ అయిపోద్దాం.
తినేస్తారు, వెళ్ళి తినేయండి,
ఏం పెడుతున్నారు బ్రో?
వెళ్ళి చూడండి.
మన హోటల్ నుండి జస్ట్ ఇది ఒక టూ కిలోమీటర్సే ఉంది. తామెల్ ఏరియాలో మన రూమ్ తెలిసిందే కదా. చెక్అవుట్ చేసి మొత్తం మన లగేజ్ పెట్టేసినాము. ఇప్పుడేమో మనకి త్రీ హండ్రెడ్ nepali రూపీస్ తీసుకున్నారు క్యాబ్కి. ఇక్కడికి వచ్చేసినాము. ఇప్పుడు మొత్తం చూపిస్తాను, చూసేయండి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన క్యాబ్ డ్రైవర్ మంచి హుషారున్నాడు nepal. భయ్యా ఆప్కా నామ్ క్యా హై?
मेरा नाम नारायण श्रेष्ठ है।
నారాయణ
నారాయణ్ శ్రేష్ఠ.
हम्म
ఓకే, ఆప్ nepali
हम्म
nepali नहीं, Bengali,
fully Bengali.
मैं
You are from India or Nepal?
Bangladesh,
मैं मैं यहीं का ही हूँ, मैं तो nepali आता है, nepali कैसे बोल सकता हूँ?
ఆగు బ్రో.
nepali है।
मैरिड है भैया आप?
हाँ, मैं मैरिड है।
हाँ, मैरी नहीं, सिंगल है।
भाई के पास बहुत पैसा है।
हाँ
बहुत बहुत पैसा।
हाँ, बहुत पैसा।
हाँ, टैक्सी चलाता है, पैसा कमाता ही नहीं है। हाँ, और टूरिस्ट है ना, वहां से यहाँ आता है तो पाँच सौ देता है। आपने कितना डाला? दो सौ बयालीस डाला।
మన సైలెంట్ గా మనకు దింగాడు.
इतना चालाक है।
అవును అవును.
సో ఇక్కడ ఎంటర్ అవ్వగానే ఈ టెంపుల్ కి బుద్ధుడు ఉన్నాడు చూడండి. లోపల ఒక చిన్న పాండ్ లాగా ఉంది. అండ్ ఇక్కడ మంచిగా బుద్ధుడి విగ్రహం ఉంది. స్టార్టింగ్ స్టార్టింగ్ ఈ లోపల ఏంటో అందరూ డబ్బులు వేస్తున్నారు అనమాట, nepali కరెన్సీ. సో ఇప్పుడు ఈ డబ్బులు మరి ఎవరు తీసుకుంటారు? ఎందుకంటే తడిచిపోతే ఎవరికి పనికిరావు అవి. ఈ టెంపుల్ దగ్గర ఎక్కువ మంకీస్ ఉంటాయన్నమాట, swayambhu temple. సో చూడండి ఎన్ని మంకీలు ఉన్నాయో మొత్తం ఇక్కడ. మా ఆయన ఓ పక్కన తెగ వ్లాగ్స్ చేసేస్తున్నాడు, ఇంకో పక్కన కార్తిక్ బ్రో వ్లాగ్స్ చేస్తున్నాడు. అసలు ఇక్కడ వ్లాగర్స్ ఎక్కువైపోయారండి, యూట్యూబ్ వ్లాగర్స్ కాంపిటీషన్ ఎక్కువైపోయింది, ఏం చేస్తాము? సో గైస్, swayambhu temple అంటే స్వయంగా వెలిసింది అనమాట దేవుడు ఇక్కడ. సో దీనికి చాలా హిస్టారికల్ ప్లేసెస్ ఇది. ఇక్కడ చాలా అంటే చాలా మంది విజిటర్స్ విజిట్ చేస్తున్నారు. సో ఇక్కడ nepal వాళ్ళు బాగా కొలుస్తారనమాట ఈ దేవుణ్ణి. అండ్ ఎక్కడ చూసినా మనకైతే ఇక్కడ చూడండి ఆ ఫ్లాగ్స్ కనబడుతుంది కదా, ఆ ఫ్లాగ్స్ అనేవి మనకి ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. అవి ఏంటంటే ఇందు మీద మంత్రాలు అనేవి రాస్తారనమాట. సో ఆ మంత్రాలు ఈ గాలికి తగిలి మనకి అవి గాలి త్రూ రిఫ్లెక్ట్ అయ్యి మనకి తగిలితే అది మంచిది అని ఇక్కడ చాలా మంది భావిస్తారు. సో బౌద్ధ మతంలో కూడా చాలా మంది అలాగే జెండాలు అతికిస్తారు, దాని మీద మంత్రాలు ఉంటాయి, చాలా బాగా బిలీవ్ చేస్తారనమాట. అండ్ మీకు తెలియని విషయం ఏంటంటే ఇక్కడ nepal కూడా మన సేమ్, nepal వాళ్ళు కూడా సేమ్ మన ఫేస్ కట్సే ఉన్నాయి. నైంటీ పర్సెంట్ మన ఇండియన్స్ లాగే ఉంటారు, ఎవ్రీథింగ్ అంతా సేమ్. కానీ ఇక్కడ nepal కరెన్సీ చాలా చీప్ అండి, చాలా అంటే చాలా చీప్. అండ్ ఇరవై ముప్పై రూపాయలకే లాంగ్ లాంగ్ ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్ల వరకు బస్సులు తీసుకెళ్ళిపోతున్నారు. అండ్ ఫుడ్ కూడా చాలా చీప్ ఉంది. అండ్ వీళ్ళ జీవన విధానం ఎవ్రీథింగ్ కొంచెం ఇంచుమించు మన ఇండియా లాగే ఉంటది. ఎందుకంటే అఖండ భారతదేశంలోంచే ఈ nepal కూడా మనకి విడిపోయింది కాబట్టి సో ఇంచుమించు మొత్తం ఈ బంగ్లాదేశ్, nepal ఎవ్రీథింగ్ ఇవన్నీ మనకి సిమిలర్ గా ఉంటాయి అన్నమాట కొంచెం.
ఇక్కడ చూడండి, టెంపుల్ స్టార్టింగ్ లోనే ఒక పెద్ద గంట పెట్టారనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఎంత పెద్ద స్తూపంలా ఉందో, దాని మీద కళ్ళు కూడా ఉన్నాయన్నమాట అమ్మవారివి. చూడండి టెంపుల్ దగ్గర చిన్ని చిన్ని బొమ్మలు అమ్ముతున్నారు. ఆమె ఎలా ఉందో పాపం, మరగుజ్జు అనుకుంటా, అండ్ కష్టపడుతుంది పాపం. అండ్ ఇదేంటిది, ఇదేదో వెరైటీగా ఉంది, ఏంటిది, ఏదో పెద్ద క్యాన్ లాగా ఉంది, దాని మీద ఏమో ఒక చెక్క లాంటిది పెట్టారు. అండ్ ఇక్కడ చూడండి అక్కడ కూడా ఏదో ఉంది. నాకు తెలిసి nepal వాళ్ళ దేవుళ్ళు అనుకుంటా ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ చాలా మంది ఫారినర్స్ కూడా వచ్చారు విజిట్ చేయడానికి. సో ఈ కోతులు చాలా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. మొత్తం ఇవి అందరి చేతుల్లోంచి ఫుడ్ ఐటమ్స్ అయితే లాక్కొని వెళ్ళిపోతున్నాయి అనమాట. అండ్ ఈ టెంపుల్ దగ్గర మనకి చాలా అంటే చాలా మనకి ఐటమ్స్ అమ్ముతున్నారు. రుద్రాక్షలని అవని ఇవని దండలు పూసలు అబ్బో చాలానే అమ్ముతున్నారు. సో మా అమ్మ తరం లాంటి వాళ్ళకి వస్తే ఇక్కడికి వాళ్ళకి బాగా నచ్చుతాయి. ఓరు నాయన రుద్రాక్ష ఏంటి ఎంత పెద్దగా ఉంది, ఇంత రుద్రాక్ష నేను ఎప్పుడు చూడలేదే. ఈ స్వయంభూ టెంపుల్ nepal లో ఇది అనేది హెరిటేజ్ వరల్డ్ హెరిటేజ్ మాన్యుమెంట్ అన్నమాట. చాలా పురాతనమైంది కూడా ఇది. ఇప్పుడు మనం ఈ స్టెప్స్ అన్ని ఎక్కేసి వెళ్ళాలి. పైన ఉంది టెంపుల్, చూద్దాం పదండి. ఫారినర్స్ అందరూ మంత్రాలు జపిస్తున్నారు.
Мы, когда есть снег. Помним, что это делаю не я, это.
నేపాల్లో చూడండి ఎక్కడ పడితే అక్కడ మంచిగా హ్యాండ్ పెయింట్ ఆర్ట్లు వేస్తారనమాట. హిమాలయాల్లోవి కళ్ళ కట్టినట్టు చూపెడతారు, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి ఇవన్నీ కూడా. టెంపుల్ కి ఇంకొంచెం పైకి వచ్చిన తర్వాత ఒక్కసారి చూడండి ఎంత స్పిరిచువల్ గా ఎంత డివోషనల్ గా ఉన్నాయో మొత్తం. మొత్తం కింద నుండి పైకి మెట్లు ఎక్కేసరికి ఆయాసం వచ్చింది దెబ్బకి. మొన్న మనం భక్తపూర్లో చూసాం కదా మొత్తం బిల్డింగ్స్ యూనిక్ గా ఎట్లా ఉన్నాయో, ఇక్కడ కూడా ఈ స్వయంభూ పైన బిల్డింగ్స్ అన్ని కూడా ఇట్లే ఉన్నాయి యూనిక్ గా.
కాఠ్మండూలో ఉన్న ఈ టెంపుల్‌కి పదిహేను వందల సంవత్సరాల చరిత్ర ఉందన్నమాట. యునెస్కో గుర్తించిందంటే అది మామూలు విషయం కాదు. ఒకప్పుడు కాఠ్మండు మొత్తం కూడా వాటర్‌తో నిండిపోయిన సరస్సు ఉండేదంట ఇక్కడ. సో, దాని మీద ఒక కాంతివంతంగా ఏదో మెరుస్తూ ఉండేదంట. సో, అది ఇదే ప్లేస్ అన్నమాట చూడండి. తర్వాత చైనా నుండి వచ్చిన ఒక వ్యక్తి వాటర్ అన్ని కూడా బయటకు పంపించేశారంట. ఆ తర్వాత ఇక్కడ అలాగా వైట్ రౌండ్ కొండలా ఉంది చూడండి, అది ఏర్పడిందంట. సో, అంటే అది ఆల్రెడీ అలా వాటర్ అన్ని వెళ్ళిపోయాక అది అలా ఉండడం వలన అది స్వయంగా వెలిసింది అని చెప్పి ఇంకా వీళ్ళు ఇక్కడ దేవుణ్ణి బాగా గట్టిగా నమ్ముతారనమాట ఈ స్వయంభూ టెంపుల్. సో ఇది ఎత్తైన కొంచెం కొండ మీద ఉండడం వల్ల మన కాఠ్మండు వ్యూస్ అన్ని కనబడతాయి, అద్భుతంగా ఉంటాయి.
ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నారు వచ్చిన ప్రతి ఒక్కరుని. వావ్, ఇక్కడ లోపల టెంపుల్ చూడండి ఎంత బాగుందో.
కాఠ్మాండు యొక్క అద్భుతమైన వ్యూ అండి. ఒక్కసారి చూడండి కాఠ్మాండు సిటీ ఎంత బ్యూటిఫుల్గా ఉంది కొండ మించి చూస్తే. అబ్బాబ్బాబ్బా, మొత్తం అసలు ఇల్లులు అవి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి చూడండి. మొత్తం కాఠ్మాండు సిటీ మొత్తం కనబడుతుంది స్వయంభూ టెంపుల్ నుండి చూస్తుంటే. మంత్రాలు చాంటింగ్ చేస్తున్నారనమాట. ఇవి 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 మనం ఆల్రెడీ బౌద్ధ టెంపుల్స్లో ఎక్కువ కనబడుతూ ఉంటాయన్నమాట. ఇవేంటంటే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు వీటిని ఇలా టచ్ చేసుకుంటూ వెళ్తారు. అవి అలా తిరుగుతూ ఉంటే గాలికి ఆ మంత్రాలు గాలికి తగిలి అవి మన ఒంటికి తగిలినాయి అంటే మనకి ఏమైనా రోగాలు ఉన్నాయి ఏమైనా పోతాయి, మైండ్ హీల్ అవుతుంది అని ఇక్కడ వాళ్ళ నమ్మకం అనమాట. అది మన ఇండియాలో కూడా బౌద్ధ మతస్థులు ఇవి బౌద్ధ బౌద్ధ టెంపుల్స్ ఎక్కువ కనబడుతూ ఉంటాయి ఇండియాలో కూడా. ప్రసాదం పెడుతున్నారు ఆ ముసలాయన అందరికి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పెద్ద గంట ఉంది. అక్కడ కొండ మీద చూడండి ఎన్ని భవనాలు కట్టారో అసలు. ఇది మొత్తం nepal అంటేనే కొండలు, మంచుతో కూడిన కొండలు, హిమాలయాలు. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో నేచర్. ఎక్కడ కూడా అసలు మనల్ని డిసప్పాయింట్ చేయదు. సో nepal తప్పకుండా రండి మీరు. వీళ్ళందరూ బౌద్ధులు అనమాట. సో బ్రహ్మచర్యంతోనే ఉంటారు వీళ్ళ జీవితాంతము. ఇక్కడ లోకల్స్ కి మంచి టైం పాస్ అన్నమాట. ఇలాంటి అరుగుల్లో చాలా ఫ్రీ అన్నమాట. ఇక్కడ అంతా చల్లగాలి కూర్చొని హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు చూడండి. నిన్న మనం వెళ్ళిన చోట అయితే హ్యాపీగా వాళ్ళు గేమ్స్ ఆడుకుంటున్నారు. చాలా బాగుంది వీళ్ళ కల్చర్ అయితే. Nepal లో పప్పలు అనమాట. సేమ్ మనకి నలభై రూపాయలు nepali కరెన్సీ తీసుకున్నారు. సేమ్ బాక్స్ అలాగే ఉన్నాయి చూడండి, ఇంకా చాలా ఉన్నాయి.
ఈ షాప్ లో చూడండి స్వీట్లు అన్ని అమ్ముతున్నారు. నూనె చూడండి ఎలా ఉందో మొత్తం నూనె మొత్తం వీళ్ళు లోపల కూర్చొని మొత్తం ప్రిపేర్ అయితే చేస్తున్నారు. చూసుకోండి మొత్తం స్వీట్.
ఆయన తెలివైనాడు బ్రో. హైదరాబాద్ బిర్యానీ Nepal లో ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి bro.
Taste చేసి చెప్పాలా?
Just two hundred Nepali currency అంటే ఎంత బ్రో ఇండియా కరెన్సీలో?
చల్లగా ఉంది.
ఎంత ఇండియా కరెన్సీలో ఎంత?
చాలా చల్లగా ఉంది.
నూట రూపాయలు.
అంతే.
ఇది చల్లగా ఉందా? ఇది కూడా చల్లగా ఉందా?
మేమేమో రెండు వందల nepali కరెన్సీకి ఇట్లా ఆర్డర్ పెట్టాం.
రెండు ఒకటే బ్రో రైస్.
అదే బ్రో అయితే ఈ రెండు ప్లేట్లు ఆర్డర్ పెట్టిండు, ఒకటి సాదా బిర్యానీ, దానికేమో పీసెస్. మా ఆయన కూడా నాలాగే పాపం అమాయకుడు, సేమ్ నాలాగే ఆర్డర్ పెట్టాడు. Nepal లో మన హైదరాబాద్ చికెన్ బిర్యానీ అమ్ముతున్నారనమాట. సో ఎక్స్పెక్ట్ చేసినంత క్వాలిటీ లేదు కానీ బట్ బాగుంది. రెండు వందల రూపాయలు nepali ప్లేట్, nepali కరెన్సీకి ఒక సింగిల్ సింగిల్ ప్లేట్ బిర్యానీ ఇస్తున్నారనమాట. సో ముక్కలు కూడా కొంచెం బాగానే వేశారు, బాగుంది. అండ్ ఏదో ఇంకా అన్నం తిని రెండు రోజులు అవుతుంది, ఓన్లీ ఇక్కడ రొట్టెలు చపాతీలు ఇవే తింటున్నాము. సో పర్ఫెక్ట్ గా మన హైదరాబాద్ బిర్యానీ దొరికింది అనమాట. ఓ పట్టు పట్టేసినాము, పర్లేదు అన్ని చీపే ఇక్కడ, మరీ ఎక్స్పెక్ట్ చేసినంత ఏమి ఎక్కువ లేవు. కొన్ని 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 ఏరియాలో చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. అవి అవాయిడ్ చేసి కొంచెం అలాగా కాస్ట్లీ ఏరియాల కిందకు వచ్చామంటే చాలా తక్కువ ఉన్నాయన్నమాట. Nepali చాలా చీప్. సో మంచి వ్యూ ఇచ్చానండి, కాఠ్మండు వ్యూ చూసారు కదా స్వయంభూ టెంపుల్ మీద నుండి అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఎప్పుడు నైట్ లైఫ్లు పబ్లు ఇవే కాదు, అప్పుడప్పుడు ఇలా స్పిరిచువల్ గా డివోషనల్ ప్లేసెస్ కూడా చూపిస్తూ ఉండాలి. సో వీటిని కూడా మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. సో ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తాయి. సో కొంచెం సపోర్ట్ చేయండి, డెఫినెట్ గా ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ ఎన్నో చూపిస్తాను. అండ్ ఇంకా nepal లో మంచి స్టఫ్ ఉంది, మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, అన్నీ మీకు వన్ బై వన్ వస్తాయన్నమాట. సో లేట్ లేకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
So thanks for watching this video guys. Finally ఇంకా చాలా nepal videos రాబోతున్నాయి. Keep watching. Thank you. Bye.